ఈ పోరాటం ఎందుకంటే పోరాటం కూడా చేయాలి ఇది నాతో మగాడిగా నాతో డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసిన నా భార్య వేరే చేయడం నన్ను కుట్టేవారికి నా పాప ఇంక్లూడ్ చేయడం నా ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగిన నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇవన్నీ ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అడ్డు గంటలు తాను అది చూసి ఓకే సార్ ధైర్యం వల్ల మేము ఎక్కడికి వెళ్ళకపోతే చెప్పి మాట్లాడి పార్కెయ్యారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని వెదరు కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ ఎందుకు వన్ తీసుకుంటున్నారు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికార ప్రపంచంలో కలుస్తాను సార్ బయలుదేరే